jyeshtha purnima కాబట్టి మీకెవరికైనా ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, అనారోగ్య సమస్యలున్నా, ముఖ్యంగా వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు, ఉద్యోగం దొరకట్లేదు అనుకునేటటువంటి సమస్యలు మీకుంటే గనక ఆ రోజున మర్రి చెట్టు కింద కూర్చుండి, మర్రి చెట్టు నీడన ఆ రోజు నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని గనక మర్రి చెట్టు నీడన చేసుకుంటే తప్పకుండా ఈ యొక్క నేను చెప్పినటువంటి ఇబ్బందుల్లో ఏ ఇబ్బందులున్నా కూడా అవన్నీ కూడా తొందరగా తీరిపోవడానికి, ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మంత్రం మీకు తోడ్పడుతూ ఉంటుంది. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని మర్రి చెట్టు నీడన కూర్చుండి చేసుకుంటే మీకు అనుకున్నటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఈ రకమైన పద్ధతిని చేసుకోండి. ఆ రోజున విశేషంగా ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఆ రోజున ఉదయాన్నే లేవాలి, ఎందుకంటే అది స్త్రీకి ముత్తైదుల పండగ అని పేరు. కాబట్టి ముత్తైదులు ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇంటినంతా శుభ్రపరచుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని ఆ రోజున విశేషంగా మర్రి చెట్టుకి తోరం కడతారు, అంటే దారం చుడుతూ ఉంటారన్నమాట. దాన్ని బంధనము అంటాము. అలా బంధనం చుట్టి చక్కగా అక్కడ భోజనం చేసి వస్తే మీ కుటుంబం ఎల్లవేళలా సుభిక్షంగా ఉంటుంది. ఈ పౌర్ణిమను ఈ రకంగా వినియోగించుకోండి. నేను చెప్పినటువంటి మంత్రాన్ని చదువుకోండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయమ్మా.